హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈనాడు ప్రధాన శీర్షిక చూసినట్టయితే, ఇక కొలువుల జాతర నోటిఫికేషన్లకు ప్రభుత్వం సమాయత్తం, 20,000 పోస్టుల భర్తీకి అవకాశం, నెలాఖరులోగా ప్రక్రియ ప్రారంభం, త్వరలో ఖాళీల గుర్తింపు. ఈరోజు ఈనాడు ప్రధాన శీర్షిక చూసినట్టయితే ఇంకా కొలువుల జాతర అని అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్లకు ప్రభుత్వం సమాయత్తం, 20,000 పోస్టుల భర్తీకి అని అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆ 20,000లో ఏ ఉద్యోగాలు ఉంటాయి ఏంటనేది ఇక్కడ చూసుకుందాం చూడండి. రాష్ట్రంలో కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీకి ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. టీజీపీఎస్సీ, పోలీసు, గురుకుల, వైద్య నియామక సంస్థల ద్వారా పోస్టులను భర్తీ చేయనుంది. ఈ నెలాఖరులోగా ఉద్యోగాల ప్రకటన జారీ ప్రక్రియ మొదలుపెట్టాలని ప్రభుత్వం యోచిస్తుంది. వివిధ విభాగాల వారీగా ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేసి నియామకాలకు అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయనుంది. దాదాపు 20,000 పోస్టులకు నియామక ప్రకటనలు వెలువడే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. చూడండి, అయితే ఈ 20,000 ఖాళీలలో ఏవేవి ఉన్నాయంటే మనకు టీజీపీఎస్సీలో కొన్ని వేకెన్సీస్, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రావచ్చు, అదేవిధంగా గురుకుల నోటిఫికేషన్, వైద్యం అంటే హెల్త్ డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంట్లలో మాత్రము 20,000కు నోటిఫికేషన్ అంటే 20,000 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. కాబట్టి వాటికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది త్వరలో రానుందని మనకు ప్రభుత్వమే ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఏ సమయంనైనా మనకు నోటిఫికేషన్ అయితే రావచ్చు. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ కూడా అయిపోయింది కాబట్టి మనకు నోటిఫికేషన్ అయితే ఎప్పుడైనా రావచ్చు. అంటే నోటిఫికేషన్లకు అనేది సమయం అనేది ఆసన్నం అయితే కావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క దృష్టి మొత్తం చదువు మీద పెట్టండి. ఎందుకంటే ఇన్ని రోజులు నోటిఫికేషన్లు వస్తాయా రావా అని మీరు ఒక ప్రలోభపడ్డారు. కానీ ఇప్పుడు నోటిఫికేషన్ల సమయం అయితే ఆసన్నమైంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు క్వాలిఫికేషన్ ఏముంది, బీఈడీ ఉంటే బీఈడీ వాళ్ళు మీకు గురుకుల సైడు, అదేవిధంగా హెల్త్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఉంటే హెల్త్ డిపార్ట్మెంట్ వైపు ఏం ఉద్యోగాలు పడుతున్నాయి వాటిని చూసుకోండి. అదేవిధంగా టీజీపీఎస్సీ నుంచి అయితే ఎనీ డిగ్రీ, ఏ డిగ్రీ అయినా కూడా దాని టీజీపీఎస్సీలో గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 కానీ, జేపీఓ కానీ, జూనియర్ ఇవన్నీ కూడా మీకు నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీ అన్నింటినీ కూడా మీరు ప్రిపేర్ కావండి. ఎవరైతే ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఉన్నట్టయితే మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. రోజుకు 2 గంటల చొప్పునైనా మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఎన్ని రోజులు మీరు ప్రిపరేషన్ చేయలేదు కాబట్టి ఒకేసారి బుక్ పట్టాలంటే ఇంట్రెస్ట్ రాదు. కాబట్టి రోజుకు 1 గంట నుంచి 2 గంటలు, 1 గంట నుంచి రోజు, ఈరోజు 1 గంట చదివితే రేపు 2 గంటలు, ఇట్లా కొన్ని రోజులు గడుస్తూ ఉంటే అట్లా ప్రిపరేషన్ని గంటల వైజ్గా పెంచుకుంటూ పోండి. మీకు అయితే ఇంట్రెస్ట్ అనేది రావడం జరుగుతుంది. కంపల్సరీ అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని మీరు ప్రారంభించండి. Okay, thank you for watching my videos. ఇంకా ఎలాంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన సమాచారం ఉన్నా కూడా వెంటనే మేము ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు మా వీడియోల్ని షేర్ చేయడానికి ప్రయత్నించండి. Okay, thank you for watching my videos.